దేవుని తట్టు తిరిగిన వారు గొప్ప కార్యాలు చేశారని ఏలియా గురించి, యెహోషువ గురించి మనం చూసాం. కానీ మనము కూడా ఆ స్థితిలో మనం ప్రార్థించిన దానికి, మనం బోధిస్తున్న దానికి, మనం మాట్లాడిన దానికి దేవుడు మన మాటలకు గౌరవం ఇవ్వాలి అంటే మనం ముందుగా చేయాల్సిన ఏంటో తెలుసా? మనలో ఉన్న పాపాన్ని మనం విడిచిపెట్టాలి. అది దేవుడు మన దృష్టికి చాలా చిన్నగా కనిపిస్తుంది. దేవుడు ఎన్నో రోజుల నుంచి, ఎన్నో నెలల నుంచి నీకు ఆ పాపము వద్దు, నీ హృదయంలో, నీ తలంపుల్లో, నీ యొక్క ఆలోచనల నుంచి ఆ పాపాన్ని జయించమని మనకి ఎన్నో సార్లు హెచ్చరిక చేసి ఉన్నారండి. అయినా కూడా ఆ పాపం మీద నీకు నాకు ఇష్టం ఉండడం వల్ల, దేవుని కంటే ఎక్కువగా పాపాన్ని ప్రేమించడం వల్ల, నీకు ఆ పాపాన్ని వదిలేయాలని ఉన్నా కూడా ఆ పాపాన్ని నువ్వు వదలలేకుండా ఇంకా ఇంకా ఆ పాపంతోనే నూతన సంవత్సరంలో నువ్వు ప్రవేశించావు. ఇంకా ఇంకా ఆ తలంపులతో, ఆ ఆలోచనలతో, ఆ యొక్క మాటలతోనే నూతన సంవత్సరంలో ప్రవేశించాం. ఒక్కటి గుర్తుపెట్టుకుందామండి మనం, ఏంటో తెలుసా? మన యొక్క శక్తితో, మన యొక్క will power తో ఆ పాపాన్ని జయించలేం. కానీ మనము వాక్యపు శక్తి ద్వారానే, వాక్యపు శక్తి ద్వారానే, ఆయన యొక్క వాక్కు శక్తి ద్వారానే మనలో ఉన్న పాపాన్ని అసహించుకునే స్థితిని మనం పొందుకోగలం. కాబట్టి ప్రతిరోజు, ఇప్పుడు ఒక రెండు రోజులు అయిపోయింది, మూడు, నాలుగు, ఐదు, ఎన్ని రోజులు అయిందో, కానీ ఇప్పుడు ఆ యొక్క జీవితమే, ఆ పాప జీవితమే తోనే ఈ సంవత్సరం కూడా ఎప్పుడు నీ దేవుడు ఆశీర్వదిస్తాడు అని వేరే వాళ్ళు వేలెత్తి చూపించే స్థితిలో నువ్వు నేను ఉండకుండా మనలో ఉన్న పాపాన్ని దూరం చేసుకోవాలి అంటే ప్రతిరోజు ఆయన యొక్క వాక్యపు శక్తితో మన జీవితాలు నింపబడాలండి. అవునండి, ప్రతిరోజు కొంత సమయం ఎప్పుడైతే నువ్వు వాక్యాన్ని చదువుతావో, ఎప్పుడైతే ఆ వాక్య శక్తితో నువ్వు నింపబడతావో, ప్రతిరోజు ఆ వాక్యపు శక్తి నీ హృదయంలో ఉంటుంది కాబట్టి వేరే ఆలోచనలకి ఏది కూడా నీ దరి చేరకుండా, వేరే యొక్క తలంపులు, దేవుడికి ఇష్టం లేని తలంపులు నీ దరి చేరకుండా ఆ వాక్యపు శక్తి అధికారంలోనికి, దేవుడి యొక్క అధికారంలోనికి నువ్వు వెళ్తావు. కాబట్టి ఆ యొక్క సాతానుని, ఆ సాతాను పెట్టే ప్రతి ఒక్క తంత్రాన్ని నువ్వు ఎదిరించి పరిపూర్ణంగా ఆయన యొక్క సమాధానంలోనికి నువ్వు నడిపింపబడతావు. దినదినము జరుగుతుందండి ఇది. ఇదేదో ఒక్క రోజులో జరిగిపోదండి. ఏదో ఒక షాప్కి వెళ్ళి డ్రెస్ కొనుక్కున్నట్లుగా, ఏదో ఒక షాప్కి వెళ్ళి ఏదో కొనుక్కున్నట్లుగా అయిపోదు. కానీ మనము దినదినము ప్రభా ఈ పాపాన్ని నేను జయించాలి, నేను వాక్యపు శక్తి మీద నేను ఆధారపడుతున్నాను, నీ వాక్యం మీద నేను ఆధారపడుతున్నాను, ప్రార్థన మీద ఆధారపడుతున్నాను. గత సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా వ్యర్థంగా అయిపోకూడదయ్యా. గత సంవత్సరం లాగా ఏదో అయిపోయింది, ఆ విధంగా నా జీవితం ఈ సంవత్సరం అయిపోకూడదు. నేను నీ యొక్క నువ్వు పొందుకునే, నువ్వు ఇచ్చే ఆశీర్వాదాన్ని నేను పొందుకోవాలి దేవా అని నువ్వు ఎప్పుడైతే ఆ వాక్యపు శక్తి మీద, ప్రార్థన మీద నువ్వు ఆధారపడతావో దేవుడు మర్చిపోడండి.
ఏ విధంగా అయితే మనం ఏ విధంగా అయితే ఇప్పుడు ఒక జాబ్ చేస్తా ఉన్నాం అనుకోండి, మనం ఒక నెలలో ఎక్కువ లీవ్స్ తీసుకున్నాం అనుకోండి, ఎక్కువ సెలవులు తీసుకున్నాం అనుకోండి, ఏమవుతుంది? లాస్ ఆఫ్ పే కదండి. మనకి రావాల్సిన ఆ యొక్క శాలరీ కూడా, జీతం కూడా రాదు. అలాగే నేను ఎప్పుడైతే వాక్యాన్ని చదవలేదు, ఎప్పుడైతే ఆయన శక్తి మీద నేను ఆధారపడలేదు, పాపం నా మీద అధికారం చేస్తుంది. కాబట్టి దిన దినము నా మోకాళ్ళు మోకరించి నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, మోకరించి నేను వాక్యాన్ని చదవాలి, దేవుడి చిత్తమైతే చదవాలి మోకరించి, లేకపోతే కూర్చొనైనా నేను వాక్యాన్ని ధ్యానించాలి. ఆ వాక్యపు శక్తి మాత్రమే నాలో ఉన్న పాపాన్ని తీసివేస్తుందని ఒక తీర్మానం తీసుకొని రోషం కలిగి ప్రభా నాకు సహాయం చేయని నువ్వు ఎప్పుడైతే ఆ వాక్యపు శక్తి మీద ఆధారపడుతూ దినదినము వెళ్తావో నీకు తెలియకుండానే నువ్వు ఎంతో సమాధానాన్ని, ధైర్యాన్ని, సంతోషాన్ని నువ్వు పొందుకుంటావండి. పరిశుద్ధతలోనికి వస్తావు, ఇంకా ఇంకా దేవుడికి దగ్గరగా జీవిస్తావు, ఇంకా ఇంకా దేవుడి దగ్గరగా జీవిస్తావు. ఈ వాక్యపు శక్తి అనుభవిస్తే కానీ, రుచి చూస్తే కానీ మనకు అర్థం కాదండి. ఎంత చెప్పినా కూడా ఈ వాక్యపు శక్తి రుచి చూస్తే కానీ అర్థం కాదు. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ఎంతో మంది దేవుడు చెప్పమంటున్న మాట ఏంటో తెలుసా? ఒకప్పుడు నువ్వు ఎంతగానో వాక్యాన్ని ఇష్టపడ్డావు, ఎంతగానో వాక్యంలో ఎంతగా ఇంత గొప్ప దేవుడా అని ఆ వాక్యాన్ని రుచి చూచిన నువ్వు కొన్ని రోజుల నుంచి, కొన్ని నెలల నుంచి, గత సంవత్సరంలో వాక్యాన్ని చదవడం మానేశావు. కానీ మరలా మరలా నేను నీ నా చిత్తంలో ఉన్నావు కాబట్టి మరలా నేను నీకు హెచ్చరిక చేస్తున్నాను, మరలా వాక్యపు శక్తి మీద ఆధారపడమని దేవుడు నీతో చెప్తా ఉన్నారండి. ఒక్కసారి మరలా ఆ వాక్యపు శక్తి మీద మనం ఆధారపడదామండి. దేవుడి వైపు తిరుగుదామా? దేవుడి శక్తి మీద మనం ఆధారపడదామా? దేవా ప్రభా, నువ్వు మాకు సహాయం చేయి ప్రభా, నేను వాక్యపు శక్తి మీద దినదినము నేను ఆధారపడతానయ్యా. నేను నాలో ఉన్న పాపాన్ని తీసి నేను నా యొక్క శక్తితో, నా యొక్క విల్ పవర్తో నేను దూరం చేసుకోలేను ప్రభా. దినదినము ఆయన సన్నిధిలో గోజాడదామండి. దినదినము ఆయన వాక్యాన్ని మనం చదువుదామండి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. దేవుడు మీ జీవితంలో ఆ పాపాన్ని తీసివేసి పరిశుద్ధతలోనికి నడిపిస్తారు.